ఉంది. కానీ హాస్టల్లోకి వచ్చే వాళ్ళు ప్రతి పిల్లవాళ్ళు దేనికోసం వస్తారంటే వాళ్ళు మనం చదువుకొని ఏదో ఒకటి మనం సాధించాలనే ఉద్దేశంతో హాస్టల్లోకి వస్తారు. కానీ వాళ్ళకు ఇంట్లో సరిపోగా కాదు, జరగా కాదు వచ్చేది వాళ్ళు, అది అన్ని విధాలా సౌకర్యంగానే వస్తారు. కానీ ఇటువంటి నంద్యాల మనకు ముఖ్యంగా మనకు ఏమంటే మనకు నంద్యాల నియోజకవర్గంలో మైనార్టీ శాఖ ఫారూక్ మంత్రి ఫారూక్ గారు ఉన్నా కానీ మనకు వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళు ఏ మాత్రం నిమ్మకు నీరెత్తినట్టు వాళ్ళు ఏ మాత్రం ఎంక్వైరీ చేయడం లేదు, ఏ మాత్రం చూసుకోవడం లేదు వాళ్ళ హాస్టల్ గురించి. హాస్టల్ అనేది చాలా గొప్ప విద్య లాంటిది. అది విద్య విద్య అది విద్య విద్య చదువుని కానీ వస్తారు. కానీ అటువంటి విద్యా దానిలో సౌకర్యం లేకుండా వాళ్ళకు చదువుకుని వచ్చే పిల్లవాళ్ళ మీద వాళ్ళు వర్షాకాలంలో అయినా ఏ దాని అయినా అన్ఎక్స్పెక్ట్ ఏదైనా జరగాని జరిగితే దానికి రెస్పాన్సిబిలిటీ ఎవరు? సిమెంట్ లాంటి స్లాబ్లో సిమెంట్ లాంటి రాలి కింద పడుతున్నాయి. వర్షాకాలం అంటే మరీ ఘోరం. వాళ్ళు పిల్లలు చదువుకుని వాళ్ళు రాత్రిపూట రిలీఫ్ కావాలనే ఉద్దేశంతో వాళ్ళు ఏదో పండుకుంటే వాళ్ళు పండుకొని వసతి కూడా లేకుండా ఉంది వాళ్ళకు. ఎందుకంటే వర్షం పడితే మేలుకోవాలి వాళ్ళు పిల్లలు, వర్షం పడుతుంది అని కారుతుంది ఒకటేమైనా కారణం. కానీ ఇటువంటి దానిలో మేము social democratic party, S D P I party నుంచి మేము ఎల్లకాలం మనం ఇలా సపోర్ట్ ఉంటాం మనము అని మేము హామీ ఇస్తున్నాము. జై జై SDPI, జై భీమ్.